Hi hello friends, welcome back to our my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అది ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. ఆ గులాబ్ జామ్ అయితే నేను బ్రెడ్తోనైతే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలామంది అయితే గులాబ్ జామ్ పిండితో అయితే చేస్తారు, కానీ నేను వెరైటీగా మా పిల్లల కోసం బ్రెడ్తో అయితే చేస్తున్నాను. చూడండి, అది ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాను. గులాబ్ జామ్లోకి ఏమేమి అవసరం ఉన్నాయో అవి చూపిస్తున్నాను చూడండి. బ్రెడ్, పాలు, చక్కెర, యాలకులు అయితే తీసుకున్నాను. ఇవి అయితే అవసరం పడతాయి గులాబ్ జామ్ చేయడానికి అయితే. ఇందులోకి కుంకుమ పువ్వు, నెయ్యి కూడా వేసుకుంటారు, కానీ సింపుల్గా పల్లెటూరు స్టైల్లోనైతే నేను ఇలానైతే తయారు చేస్తాను చూడండి. ముందుగానైతే బ్రెడ్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసుకొని ఒక బౌల్లోనైతే తీసుకుంటున్నాను. కట్ చేసుకున్న బ్రెడ్ స్లైస్లను అయితే పాలు పోసుకుంటూ మెత్తనైతే పిసుక్కోవాలి.
ఎవడ స్పూన్తోనే పోసుకో.
ఎన్నైతే స్లైస్లోనైతే పాలైతే పోసుకొని పిసుకైతే పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు గులాబ్ జామ్ కోసం అయితే రౌండ్స్ బాలలాగా చేసుకుంటున్నాను. ఇలానైతే అరచేతిలో వేసుకొని ఇట్లా రౌండ్స్గానైతే తింపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే చిన్న చిన్న చిన్ననైతే రౌండ్స్గా బాల్ లాగానైతే చేసుకుంటున్నాను. నేనైతే బ్రెడ్తోనైతే చేస్తున్నాను. చాలామంది అయితే పిండితోటైతే చేస్తారు, బాలామృతంతో కూడా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ గులాబ్ జామున్ అయితే
ఇది చూడు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇదైతే చేయడం ఫస్ట్ టైం. ఇప్పుడైతే నేను బ్రెడ్తోనైతే సింపుల్గానైతే నాకు తెలిసిన విధంగానైతే చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. రౌండ్ బాల్స్ అయితే చేసుడు అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇవి పక్కనైతే పెట్టుకొని చక్కెర పాకం అయితే చేస్తాను. చూడండి, చక్కెర పాకం తయారు చేయడానికి కావాల్సినవి ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగానైతే స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. నేను హాఫ్ కప్ అయితే చక్కెర అయితే తీసుకున్నాను. దీనికి సరిపడా హాఫ్ కప్పే వాటర్ కూడా పోసుకోవాలి. ఇలానైతే కలుపుకోవాలి పాకం వచ్చే వరకు. ఈ చక్కెర పానకంలోనైతే నేను 2 అయితే యాలకులు అయితే వేస్తున్నాను. దంచి పొడిలాగా కూడా చేసుకొని వేసుకుంటారు, కానీ నేనైతే వట్టిగానే చించి అయితే వేస్తున్నాను. ఈ చక్కెర పానకం అయితే ఇట్లా బంకలాగానైతే వచ్చేలాగానైతే కలుపుకోవాలి. అలానైతే వస్తేనే పాకం వచ్చినట్టు. చక్కెర పాకం అయితే దగ్గరికి అయితే వచ్చింది.
ఇప్పుడు నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. రెడీ చేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఈ రౌండ్స్ బాలలాగా చేసుకున్న అయితే నూనెలోనైతే డీప్ ఫ్రై అయితే చేస్తాను. నేను డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే కడాయి అయితే పెట్టాను. కడాయి అయితే వేడెక్కింది. ఇప్పుడు నూనెనైతే పోస్తున్నాను. నూనెనైతే వేడెక్కిన తర్వాతనైతే గులాబ్ జామ్ కోసం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనెనైతే బాగానైతే వేడెక్కింది. ఈ గులాబ్ జామ్ బాల్స్ని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వేంపుకోవాలి. ఈ గులాబ్ జామ్ బాల్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే గోలినాయి. పక్కకైతే తీసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్
ఎన్ని ఉన్నాయి ఇంకా? ఉన్నాయి. అనక కావు.
ఇప్పుడైతే గులాబ్ జామ్ బాల్స్లో అయితే వేంపుడు అయితే అయిపోయింది. ఈ గులాబ్ జామ్ బాల్స్లను అయితే ఫ్రై చేసి అయితే పక్కకైతే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పాకం అయితే వచ్చిన దాంట్లోనైతే వేస్తున్నాను చూడండి. ఈ పాకంలోనైతే మంచిగానైతే నానాలి.
నేను బ్రెడ్తో చేసుకున్న గులాబ్ జామ్ చేసుడు అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను బ్రెడ్తో చేసుకున్న గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసుడు అయితే అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా తీయగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి.